కెరీర్ తొలినాళ్ల నుంచి ఓటమి ఎరుగని విజేతగా దూసుకు వెళ్తున్న దర్శకుడు rajamouli. బాహుబలి 1, బాహుబలి 2, ట్రిపుల్ ఆర్ల ఘన విజయంతో పాన్ ఇండియా డైరెక్టర్ గా చరిత్ర సృష్టించాడు. స్టార్ హీరోలతోనే కాదు, మీడియం రేంజ్ హీరోలతో సూపర్ హిట్ ఇవ్వగలనని సై చిత్రంతో నిరూపించాడు. కమేడియన్తో బ్లాక్ బస్టర్ హిట్ కొట్టగలనని మర్యాద రామన్న మూవీతో ప్రూవ్ చేసుకున్నాడు. హీరోలతో నిమిత్తం లేకుండా బంపర్ హిట్ ఇవ్వగలనని ఈగ చిత్రంతో చాటి చెప్పాడు. ఈ నేపథ్యంలో రాజమౌళి తన మనసులోని మాటను ఓ చిట్ చాట్ లో వెల్లడించాడు. ఇంతవరకు లేడీ ఓరియంటెడ్ సబ్జెక్టు డీల్ చేయని జక్కన్న ఆ దిశగా ఆలోచిస్తున్నాడట. తన దగ్గర 2 విమెన్ సెంట్రిక్ స్టోరీస్ ఉన్నాయని చెప్పాడు. స్త్రీ ప్రాధాన్యత కలిగిన సైకలాజికల్ థ్రిల్లర్ కథ ఒకటి ఉందని వెల్లడించాడు రాజమౌళి. మరో కథ మహిళా ధీరత్వాన్ని చాటుతుందని చెప్పాడు. ఇది కేరళ, కర్ణాటక ప్రాంతానికి చెందిన రాణి అబ్బక్క కథ. ఈమె గురించి చాలా మందికి తెలియదు. ఆమెకు అద్భుతమైన చరిత్ర ఉంది. ఆమె చరిత్రలో యాక్షన్తో పాటు ఎమోషన్ కూడా ఉంటుంది అని వివరించాడు రాజమౌళి. అమరశిల్పి జక్కన్న శిల్పాలను మలిచినంత గొప్పగా రాజమౌళి ఆర్టిస్టుల్ని మోల్డ్ చేస్తారనే పేరుంది. ఇంతకీ వీరనారి రాణి అబ్బక్కగా రాజమౌళి మదిలో మెదిలే హీరోయిన్ ఎవరో తెలియాల్సి ఉంది.